దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను బలపరచాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలతో మీరు తృప్తిపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదవ వచనమును చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు మన దేవుడు మనం చేసే ప్రతి కార్యములో, ప్రతి ప్రయత్నములో మనలను ఆస్వాదించబోతూ ఉన్నారు. ఈరోజు ఉదయాన్నే లేవంగానే ఎన్నో ఆలోచనలు మన జీవితంలో ఉన్నాయి. ఈ పని చేస్తే బాగుంటుంది, ఈ కార్యంలో ముందుకు వెళితే బాగుంటుంది అని మీరు అనుకుంటూ ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, మీరు తలపెడుతున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో నేను నీకు తోడుగా ఉండబోతూ ఉన్నాను, నేను నిన్ను ఆస్వాదించబోతూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తే ఖచ్చితంగా మనలను ఆయన ఆస్వాదిస్తారు. ఈరోజు మీ యొక్క ప్రతి ప్రయత్నములో, ప్రతి ప్రయత్నములో పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయబోతూ ఉన్నారు. మీ ఉద్యోగ విషయంలో ఈరోజు ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో ఉద్యోగాలకు అప్లై చేశారు. ఈరోజు మీ ప్రయత్నంలో దేవుడు మిమ్మల్ని ఆస్వాదించబోతూ ఉన్నారు. ఈరోజు మీ కుటుంబ విషయాలలో దేవుని బిడ్డలారా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ప్రయాసపడుతూ ఉన్నారు. ఈరోజు మీ కుటుంబాన్ని దేవుడు దీవించబోతూ ఉన్నారు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి పనులలో, వ్యాపారాలలో, మీకు కలిగినటువంటి వాటిలో మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మీ కార్యములకు, మీ ప్రయత్నములకు దేవుడు తోడుగా ఉండి ఆశీర్వదించబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎంతోమందిని దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు జీవితంలో మనం చూస్తే, ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనము వేసినప్పుడు ఇస్సాకుకు దేవుడు తోడుగా ఉండి క్రమక్రమముగా ఎదగడానికి దేవుడు సహాయం చేశాడు. గొప్పవాడయ్యాడంట. దేవుని బిడ్డలారా, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడంట. అతడు వేసిన ప్రతి విత్తనము కూడా ఫలించింది, అభివృద్ధి పొంది ఆశీర్వాదం చూడడానికి దేవుడు ఇస్సాకుకు సహాయం చేశారు. ఇంకా ఎంతోమందిని దేవుడు దీవించారు బైబిల్ గ్రంథంలో. దేవుని బిడ్డలారా, యోసేపును దేవుడు దీవించాడు. అతని యొక్క ప్రయత్నంలో దేవుడు సహాయం చేశాడు. అన్ని విషయాలలో దేవుడు తోడుగా ఉన్నాడు. పేతురుతో దేవుడు ఉన్నాడు. తన ప్రయత్నంలో రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఆ ప్రయాసంలో దేవుడు తోడుగా ఉండి తన ప్రయత్నంలో దేవుడు సహాయం చేసి ఉదయకాలంలో ఒక ఆశీర్వాదాన్ని పేతురుకు దేవుడు దయచేశారు. ఈరోజు మీకు ఇవ్వడానికి ఆయన ఆశపడుతున్నారు, నాకు ఇవ్వడానికి ఆయన ఆశపడుతున్నారు. ఎప్పుడంటే చదివినటువంటి వాక్య భాగంలోనే పై భాగంలో మనం చదివితే, నేను మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాను, ఇస్తాను, నేను వాగ్దానం చేశాను. మీరు వెళ్తున్నటువంటి దేశంలో మీకు ఎవరైనా పేదవాడు కనబడితే, పేదవాడు కనబడితే ఆ వ్యక్తికి మీరు సహాయం చేయండి. మీ చేతులు ముడుచుకొనక మీరు అతనికి సహాయం చేయండి. మీ హృదయమును కఠినపరచుకొనక ఆ వ్యక్తికి మీరు సహాయం చేసి ఆదరించి ప్రేమించాలని వాక్యం తెలియజేస్తుంది. పేదవాడైన నీ సహోదరునికి నీ ప్రేమను చూపించు, చేయగలిగిన సహాయాన్ని చేయి, అప్పుడు నేను నీ కార్యమును నీ ప్రయత్నమును నేను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానము దేవుడు చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు పేదవారంటే చాలామందికి కూడా చులకనగా మనం చూస్తాం. బాగా ధనవంతుల్ని మనం ప్రేమిస్తాం, మన కింద ఉన్నటువంటి వారిని మనం ప్రేమించాం. ఈరోజు వాక్యం చెప్తుంది, నీ యొక్క సహోదరునికి నీవు సహాయం చేయి, ప్రేమించు, కరుణ చూపించు, దయ చూపించు, అప్పుడు నేను నీకు సహాయం చేస్తాను. ఈరోజు ఎంతమంది మీరు ఇతరులను ప్రేమించగలుగుతున్నారు? మీరు సహాయం చేయగలిగిన స్థితిలో ఉంటే ఇతరులకు సహాయం చేయండి అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇదే బిడ్డలారా, ఇతరులకు సహాయం చేయండి, పేదవారిని ప్రేమించండి. అప్పుడు దేవుడు మనం చేసే ప్రతి ప్రయత్నంలో కార్యములో దేవుడు తోడుగా ఉంటాడు. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడారు. మేము చేసే ప్రతి కార్యములో, ప్రతి ప్రయత్నములో మమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాను ఆయన, మీకు వందనాలు. ప్రతి వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి. వారు చేయించినటువంటి పనులను, ఉద్యోగాలను, కుటుంబాలను మీరు దీవించి, మీరు ఆశీర్వదించి నీ కృపను అనుగ్రహించమని, నీ మేలులతో తృప్తిపరచమని. ఈరోజు ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతున్నారో ఆ విషయాలలో సహాయం చేయమని, సమాధానం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.